గుబ్బల చెట్లు చూడు, గుబ్బల చెట్టు, గుబ్బల చెట్లు గుబ్బలు అనేది ఎలా కోయటం పైన ఉన్నాయి కదా చూడండి. ఇప్పుడే గుబ్బల చెట్టులో నుంచి గుబ్బ అనేది నేను కోసాను చూడండి ఎలా ఉందో.
జూమ్ చేయి. మా జూమ్ చేయి.
కోసాను కదా. చూడు వలస విత్తనాలు ఎలా ఉన్నాయో. గుబ్బ గుబ్బల విత్తనం అన్నమాట. చూడండి గుబ్బలు ఇలా ఉంటాయన్నమాట. విత్తనాలు దాని లోపల పచ్చిది, ఇవి పండువి అనమాట. బ్లాకు అలాగే గ్రీనిష్ గుబ్బలు అనేది చూడండి లోపల ఇంకా పండితే ఎర్రగా ఉంటాయన్నమాట. చూడండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు పన్నెండు ఉంటాయి అన్నమాట.